కొత్తపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను సర్పంచ్గా నిలబడ్డందుకు గ్రామ ప్రజలందరికీ నేను మోరీలు కట్టించుడు కానీ, గుడి కట్టించుడు కానీ అన్ని పనులు చేయాలనుకుంటాను. నాకు అన్ని తీర్లు ఉన్నాయి. ప్రజల సేవ చేయడానికే నేనున్నాను. కాంగ్రెస్ తరపున వచ్చేసి బ్యాట్ గుర్తుకే ఓటేసి గెలిపియండి.
కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా మా భార్యకు అవకాశం ఇచ్చి నిలబెట్టినందుకు ధన్యవాదాలు. నేను మా కొత్తపల్లి గ్రామం నుంచి సరే కావలసిన ఏమైనా పనులు కానీ ఎంపీ ఎమ్మెల్యే ఫండ్ల నుంచి తీసుకొచ్చి కటేశ్వరి గారి దగ్గర నుంచి కానీ, మేడం కావ్య మేడం దగ్గర నుంచి కానీ తీసుకొచ్చి మా ఊరి గ్రామ అభివృద్ధి గురించి ప్రతి ఒక్క దాని గురించి తోడ్పడతానని నేను మనసారా ఆశించి చేస్తానని కోరుకుంటున్నాను. మా గ్రామానికి కావాల్సింది ఇప్పుడు బడి కానీ, గుడి కానీ, గ్రామ పంచాయతీ కానీ, సైడ్ మోర్లు కానీ, వాటర్ సమస్యలు కూడా ఏమున్నా అన్నిటిని తక్షణమే తీర్చుతానని మాటిస్తూ ముగించుకుంటున్నాను. గుర్తొచ్చేసి బ్యాట్ గుర్తు. బ్యాట్ గుర్తుకు అధిక అందరూ ఓట్లు భారీ మెజార్టీతో గెలిపించి గెలిపించాలని మా యొక్క ప్రార్థన.